అనంతపురం జిల్లా తాడిపత్రిలో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. తాడిపత్రికి వెళ్లిన కేతిరెడ్డి పెద్దారెడ్డికి మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. మున్సిపాలిటీ స్థలంలో అక్రమంగా ఇల్లు కట్టారని ఇవాళ పెద్దారెడ్డి ఇంటి వద్ద సర్వే చేస్తామని అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే జేసీ ఆదేశాలతో తన ఇంటి వద్ద సర్వే చేస్తున్నారని పెద్దారెడ్డి ఆరోపిస్తున్నారు. ఇక తాడిపత్రిలోని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటిని ఒకసారి కొలతలు వేశారు అధికారులు. తాజాగా మరోసారి తన ఇంటికి మున్సిపల్ అధికారులు కొలతలు వేయడంతో తాడిపత్రికి వచ్చారు. దీంతో తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. తాడిపత్రికి వెళ్లిన కేతిరెడ్డి పెద్దారెడ్డికి మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేసినట్లుగా సమాచారం. అయితే మున్సిపాలిటీ స్థలంలో అక్రమంగా ఇల్లు కట్టారని ఇవాళ పెద్దారెడ్డి ఇంటి వద్ద సర్వే చేస్తామని అధికారులు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే జేసీ ఆదేశాలతో తన ఇంటి వద్ద సర్వే చేస్తున్నారని పెద్దారెడ్డి ఆరోపిస్తున్నారు. ఇక తాడిపత్రిలోని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటిని ఒకసారి కొలతలు వేశారు అధికారులు. తాజాగా మరోసారి తన ఇంటికి మున్సిపల్ అధికారులు కొలతలు వేయడంతో తాడిపత్రికి వచ్చారు. దీంతో తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు కూడా బారో బందోబస్తు ఏర్పాటు చేశారు.
లేదమ్మా, అదొకటి నాకు చాలు. లేదు కదా,
డీమ్డ్ అప్రూవల్ అయింది.
ప్లాన్ ఉందా లేదు మీకు నాకు అవసరం లేదు. ప్లాన్ ఉందా లేదా?
ప్లాన్ అంటే అప్రూవల్ అవ్వలేదు సార్.
అప్రూవల్ కాదు. మీరు సర్వే చేసినప్పుడు 1 to 16 survey చేయమని మాకు నోటీస్ వచ్చింది.
సార్.
ఐడియా ఉంది కదా? 1 to 16 survey చేసినప్పుడు క్లియర్గా ప్రతి ఒక్క రిపోర్టు నాకు మీరు అందజేయాల. ఇప్పుడు మీరు ఏది చెప్పినారో అందరి ముందర నా ఇంటికి ప్లాన్ లేదు అనేది దాన్ని కూడా దాంట్లో కనపరచాలి.
సరే
ప్రతి ఇంటిది కూడా నా ఇంట్లో ఒకటి లేకుండా 1 నుండి 16 వరకు ప్లాట్లు, ఆ 16 ప్లాట్లు అయిపోయిన తర్వాత మీ మున్సిపాలిటీ సైట్ కూడా ఎంత ఉందనేది కూడా మీరు చెప్పాలి.
సార్.
ఏమ్మా కానీ మీరు ఎక్కడి నుండి కలిసినా రెండు పక్కల నుండి కొలుచాలి.
సరే సార్.
అక్కడి నుండి ఒకసారి, ఇక్కడ నుండి ఒకసారి కొలిచి క్లియర్ రిపోర్ట్ అనేది నాకు అవసరం. నాకు రిపోర్ట్ లేదనేది, నా ఇంటికి ప్లాన్ లేదనేది కూడా క్లియర్గా నువ్వు సంతకం పెట్టించుకుంటే ముందు క్లియర్గా రికార్డెడ్గా మీరు రాసింది. నేను దాంట్లో నేను ఏం చేయాలంటే నేను చేస్తాను, మీరు మీ ఇష్టం ఏమని చేసుకోండి. నాకైతే అభ్యంతరం ఉండే. మళ్ళీ బయటకు పోయినాక ఎక్స్ఎమ్మెల్యే నన్ను అదన్నాడు ఇదన్నాడు అనేది వద్దు. మీకు నాకు ఏం సమస్య లేదు. ఉండే వాళ్ళతో సమస్యలు ఉంటాయి, పోయే వాళ్ళతో పోతుంటాయి. నాకైతే అభ్యంతరం లే. మీరు ఎట్లన్నా కొలతేసుకోండి. నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పినారో ఇంతమంది ముందర నా ఇంటికి ప్లాన్ లేదనేది అది కూడా నువ్వు క్లియర్గా చెప్పాలి తల్లి.
వెరిఫికేషన్ జరగలేదు సార్. డీముడ్ అయితే అయ్యింది సార్. డీముడ్ ప్లాన్ అయ్యింది. దాని మీద వెరిఫికేషన్ అనేది జరగలేదు.
అది నాకు సంబంధం లేని విషయం, మీకుండే సంబంధం మీకు మాట్లాడుకోండి.
అదే. Okay sir.
రేపు పొద్దున వాళ్ళల్లో ఎవరైనా ఏరే ఇది ఉందనుకో, ఆ నిందలు నాకేంటికి?
చేసి పెట్టారు.